నమస్తే ఫ్రెండ్స్, ట్రంప్ అధికారతత్వంతో కొత్త కొత్త ఆంక్షలు భారతీయులపై ప్రభావం చూపిస్తున్నాయి. ఆటోమేటిక్ యుఎస్ బర్త్ రేట్ రద్దు చేస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. ఆటోమేటిక్ బర్త్ రైట్ రద్దు చేస్తూ ట్రంప్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రభావం భారతీయులపై విపరీతంగా పడనుంది. ఇకపై పిల్లలకు ఆటోమేటిక్గా అమెరికా పౌరసత్వం వర్తించాలంటే వారి పేరెంట్స్లో ఒకరు యుఎస్ పౌరులు లేదా గ్రీన్ కార్డ్ హోల్డర్ లేదా యుఎస్ మిలిటరీలో ఖచ్చితంగా పనిచేస్తూ ఉండాలి. గతంలో మాదిరిగా temporary work visa H one B రద్దు చేయడం జరిగింది. స్టూడెంట్ వీసా ఎఫ్ వన్ని తీసుకోవట్లేదు. గ్రీన్ కార్డ్ కోసం వేచి చూస్తున్న వారు ఇకపై కష్టసాధ్యమవుతోంది. అదేవిధంగా విజిటింగ్ వీసాపై అక్కడ కన్న పిల్లలకి ఇక నుండి వర్తించదని గమనించగలరు. ఇకపై స్టూడెంట్స్ వీసాలని అమెరికాలో అనుమతించట్లేదని ట్రంప్ ప్రెస్కి తెలియచేయడం చేశారు.